Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని ముఖ్యమైనటువంటి దినపత్రికలలో వచ్చిన విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో మిత్రులందరూ కూడా తప్పకుండా వీడియోని లైక్ చేసి ఈ యొక్క వీడియోని మీ యొక్క వాట్సాప్ గ్రూప్లలో ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఇక ఫస్ట్ చూసినట్లయితే టెట్ పాస్ అయినటువంటి టీచర్లకు ప్రమోషన్లు ఇవ్వాలి అంటూ మనకు దిశ పేపర్లో రావడం జరిగింది. సో ఇన్ సర్వీస్ టీచర్స్ సంఘం నాయకులు కోరుతా ఉన్నారు ఈ విధంగా. ఓకే, రాష్ట్రంలో పంతొమ్మిది వందల తొంభై ఆరు DSC నుంచి నేటి వరకు టెట్ క్వాలిఫై అయినటువంటి ఇన్ సర్వీస్ టీచర్లు ముప్పై వేల మంది ఉన్నారని, స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్లలో వీరికే ముందుగా ప్రయారిటీ ఇవ్వాలని చెప్పేసి ఇన్ సర్వీస్ టీచర్లు ప్రభుత్వాన్ని కోరారన్నమాట. సో విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా బాధ్యతలు చేపట్టిన బుర్రా వెంకటేశంను మంగళవారం కలిసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పలు విజ్ఞప్తులు కూడా చేశారు. అనంతరం సంఘం నాయకుడు కె రవి మీడియాతో మాట్లాడుతూ గుణాత్మక విద్య అందించడానికి మరి క్వాలిఫైడ్ టీచర్స్ అవసరం అని చెప్పేసి తెలిపారనమాట. ఖచ్చితంగా మరొకసారి టెట్ మాత్రం ఖచ్చితంగా ఉండబోతుంది. DSC కి ముందు ఖచ్చితంగా ఉండేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. నెక్స్ట్, జనవరి రెండు నుంచి సివిల్స్ ఇంటర్వ్యూలు. సో షెడ్యూల్ విడుదల చేసినటువంటి UPSC జనవరి రెండో తారీఖు నుంచి సివిల్స్ ఇంటర్వ్యూల షెడ్యూల్ అనేది UPSC విడుదల చేసింది. ప్రతిష్టాత్మక civil services twenty twenty three ఇంటర్వ్యూలకు schedule విడుదలైంది. సో రెండు వేల ఇరవై నాలుగు జనవరి రెండు నుంచి ఫిబ్రవరి పదహారవ వరకు మరి పర్సనల్ ఇంటర్వ్యూలు ఇంటర్వ్యూలు నిర్వహించనున్నట్లు UPSC ప్రకటించిందనమాట. జనవరి రెండు నుంచి ఫిబ్రవరి పదహారు వరకు మరి పర్సనల్గా ఇంటర్వ్యూలను నిర్వహిస్తారనమాట. సో అభ్యర్థుల రోల్ నంబర్, ఇంటర్వ్యూ తేదీ, సమయంతో ప్రత్యేక షెడ్యూల్ను రూపొందించింది. ఈ ఇంటర్వ్యూలకు మొత్తం రెండు వేల ఎనిమిది వందల నలభై నాలుగు మంది అర్హత సాధించగా తొలుత ఒక వెయ్యి ఇరవై ఆరు మంది అభ్యర్థులకు ఇంటర్వ్యూ షెడ్యూల్ను మరి విడుదల చేసి మిగతా పద్దెనిమిది వందల పద్దెనిమిది అభ్యర్థుల షెడ్యూల్ను తర్వాత విడుదల చేయనున్నట్లు మరి UPSC పేర్కొన్నదన్నమాట. రైట్, పదోన్నతుల కోసం టెట్ క్వాలిఫైయర్ల వినతి మనం ఇంతకుముందుకి చూసాము, అదే వార్త నమస్తే తెలంగాణలో వచ్చిందనమాట. రైట్, లా తుది విడతలో తొంభై ఆరు శాతం సీట్ల భర్తీ చేశారనమాట. సో సీట్ల భర్తీ వివరాలు మరి త్రీ ఇయర్స్ లా కోర్సుల్లో సీట్లు మరి రెండు వేల నూట ఇరవై అయితే భర్తీ అయినవి రెండు వేల తొంభై ఏడు. ఐదేండ్లు ఎల్ఎల్బి దాంట్లో అయితే సీట్లు తొమ్మిది వందల పదిహేడు ఉంటే ఏడు వందల తొంభై మూడు భర్తీ అయినాయి. ఎల్ఎల్ఎంలో నాలుగు వందల పది సీట్లు ఉంటే మరి నాలుగు వందల నలభై ఒకటి భర్తీ అయినాయి. అంటే స్లైడింగ్వి కలుపుకొని స్లైడింగ్వి స్లైడింగ్ కొన్ని సీట్లు ఉంటాయి, అవన్నీ కలుపుకొని కూడా మొత్తం మూడు వేల నాలుగు వందల నలభై ఏడు సీట్లు ఉంటే గనక మూడు వేల మూడు వందల ముప్పై ఒకటి సీట్లు మరి ఉన్నాయన్నమాట. సో ఇంకా కూడా నూట పదహారు సీట్లు మిగిలాయి. సో తొలి విడత కౌన్సిలింగ్లో ఆరు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు సీట్లు ఉండగా మరి ఐదు వేల తొమ్మిది వందల పన్నెండు మంది సీట్లు పొందారని, మరి వీరిలో మూడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది మంది విద్యార్థులు రిపోర్ట్ చేశారనమాట. సో సీట్లు పొందిన వారు ఇరవై మూడు లోపు ఫీజు చెల్లించి మరి కాలేజీల్లో రిపోర్ట్ చేయాలని చెప్పేసి ప్రవేశాల చేయాలని ప్రవేశాల కమిటీ కన్వీనర్ రమేష్ బాబు సూచించారనమాట. పది మందిలో ఒక్కరికే జాబ్ అంట. సో ఈ ఆర్థిక ఏడాది పదిహేను లక్షల ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లలో పది పది శాతం మందికే ఉద్యోగాలు దక్కుతున్నాయంట. సో నలభై ఐదు శాతం మందిలోనే ఇండస్ట్రీ స్కిల్స్ ఉన్నాయి. సో ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక మందగమనం కానీ IT కంపెనీలో తగ్గిన ఫ్రెషర్ల హైరింగ్. సో మొత్తానికైతే పది మందిలో చూసుకుంటే యావరేజ్గా ఒక్కరికే జాబ్ వస్తుందంట. అంటే ఈ ఆర్థిక ఏడాది పదిహేను లక్షల మంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లలో మొత్తానికి చూసినట్లయితే ఓన్లీ పది శాతం మందికి ఉద్యోగాలు వస్తున్నాయి. తర్వాత నలభై ఐదు శాతం మందిలోనే ఇండస్ట్రీ స్కిల్స్ అనేవి ఉన్నాయన్నమాట. సో మిగతా వారిలో స్కిల్స్ అంతగా లేవు అని చెప్పేసి చెప్పవచ్చు. ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక మందగమనం కానీ IT కంపెనీలో మరి రిక్రూట్మెంట్ కూడా ఎక్కువ చేసుకోవట్లేరు. సో ఈ విధంగా నిరుద్యోగం పెరిగింది అన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అటానమస్ బాటలో పాలిటెక్నిక్లు. సో అఖిల భారత సాంకేతిక విద్యా మండలి బా మార్గదర్శకాలు జారీ. గతంలో డిగ్రీ ఇంజనీరింగ్ కాలేజీలకు స్వయం ప్రతిపత్తి హోదా, ఇదే తరహాలో మరి పాలిటెక్నిక్ కళాశాలలకు ఇచ్చేందుకు చర్యలు తీసుకుంటున్నారన్నమాట. సో అటానమస్ మరి ఆ బాటలో పాలిటెక్నిక్ కాలేజీలు మరి ఉన్నాయన్నట్టు మనకు ఇక్కడ నమస్తే తెలంగాణ పేపర్లో ఇవ్వడం జరిగింది. గురుకుల టీచర్ల సమస్యలు పరిష్కరించండి. సో గురుకుల టీచర్లు అధ్యాపకుల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి progressive recognised gurukula teachers association మరి ఆ అసోసియేషన్ నేతలు కోరారన్నమాట. సో మంగళవారం మరి మైనారిటీ గురుకులాల కార్యదర్శి షఫీయుల్లాను కలిసి వివిధ అంశాలపై వారు చర్చించారు. ఇటీవలే ఆవిర్భవించిన సంఘం విధి విధానాలు, ఉద్దేశాలను ఆయనకు వివరించారు. Joint secretary Liaquat Hussain, deputy secretary మరి దిలావర్ను సైతం అసోసియేషన్ నేతలు మర్యాదపూర్వకంగా కలిశారనమాట. సో కార్యక్రమంలో అసోసియేషన్ రాష్ట్ర ప్రతినిధులు ఉప్పుల అశోక్ తదితరులు పాల్గొన్నారు. సో మొత్తానికి గురుకుల టీచర్ల సమస్యలు ఏమైనా ఉంటే పరిష్కరించండి అన్నట్టు మరి విన్నవించడం అయితే జరిగింది అన్నమాట. లాసెట్ సెకండ్ ఫేజ్లో మూడు వేల మూడు వందల ముప్పై ఒకటి మందికి సీట్ల అలాట్ చేశారనమాట. రైట్, ఇదే వార్త మళ్ళీ మనకు.
నర్సింగ్ పోస్టుల భర్తీ ప్రక్రియ వేగవంతంపై హర్షం. సో వైద్య ఆరోగ్య శాఖలో ఏడు వేల తొంభై నాలుగు పోస్టుల భర్తీ ప్రక్రియ వేగవంతంపై నర్సింగ్ ఆఫీసర్లు హర్షం వ్యక్తం చేశారు. సో మంత్రి దామోదర రాజనరసింహను సన్మానిస్తున్నటువంటి నర్సింగ్ ఆఫీసర్లు చాలా మంచిదే సార్. మరి మిగిలిన అటువంటి మరి పోస్టుల భర్తీ ప్రక్రియ కూడా మరి వేగవంతం చేస్తే గనక చాలా బాగుంటుంది. గ్రూప్ ఫోర్ కానీ, గురుకుల కానీ, jl కానీ, aee కానీ ఇవన్నీ కూడా మరి పరీక్షలు ముగింపు అనేది పరీక్షలు అనేది అయిపోయి మరి ఫలితాల కోసం ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో వీటిపైన కూడా కొంచెం త్వరగా త్వరగా ఫలితాలు ఇస్తే బాగుంటుంది. నిరుద్యోగ సమస్యపై దృష్టి సారించాలి ఆర్ఎస్పి. సో నిరుద్యోగ సమస్యపై కాంగ్రెస్ ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించాలని చెప్పేసి బిఎస్పి రాష్ట్ర అధ్యక్షుడు బిఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మరి డిమాండ్ చేశారనమాట. ఉద్యోగం రావడం లేదన్న బాధనతో బాధతో మరి ఇటీవల ఆత్మహత్య చేసుకున్నటువంటి మహబూబాబాద్ జిల్లా ఎర్రమట్టి తండాకు చెందిన భూక్య వినయ్ కుటుంబాన్ని మంగళవారం ఆయన ఆయన మరి పరామర్శించారు. వినయ్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం ప్రవీణ్ విలేకరులతో మాట్లాడుతూ ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించినట్లుగా ప్రభుత్వమే నిరుద్యోగులకు గ్రామ గ్రామాన ఉచిత కోచింగ్ కేంద్రాలను ఏర్పాటు చేసి ఆన్లైన్ ద్వారా అవసరమైనటువంటి మెటీరియల్ను అందుబాటులో ఉంచాలని చెప్పేసి డిమాండ్ చేశారు. రెండు వేల పదిహేడులో tspsc ఆరు వందల పదహారు గురుకుల పీఈటీ పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేసి పరీక్షలు నిర్వహించి పన్నెండు వందల మందిని ఎంపిక చేసిందని, కానీ పలు కారణాలతో నియామక ప్రక్రియను నిలిపివేసిందన్నారు. దీంతో మనస్తాపానికి గురైనటువంటి ఐదుగురు అభ్యర్థులు ఆత్మహత్య చేసుకున్నారని, ప్రభుత్వం వెంటనే ఆ పీఈటీ నియామకాలను చేపట్టాలని చెప్పేసి డిమాండ్ చేశారు. నిజంగా సార్ ప్రవీణ్ కుమార్ సార్ ఎప్పుడైనా కానీ మనకు ఆ నిరుద్యోగుల పక్షాన ఎప్పుడు కూడా ఎల్లవేళలా మరి కొట్లాడడానికి సిద్ధంగా ఉంటారు సారు. చాలా మరి మంచి మనసు అని చెప్పొచ్చు సార్ది. రైట్. సివిల్స్ అభ్యర్థులకు ఇంటర్వ్యూ షెడ్యూల్ విడుదల. సో వెల్లడించినటువంటి UPSC, ఇది ఇంతకుముందుకే మనం చూసాము. రైట్. చదువులే కాదు స్కిల్స్ పెంచుకోవాలి, మానసికంగాను దృఢంగా ఎదగాలి రాష్ట్రపతి ముర్ము. మరి హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ పూర్వ విద్యార్థులతో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గ్రూప్ ఫోటో దిగి నిన్న అక్కడ మాట్లాడడం జరిగిందనమాట. సో ఆ ఆ యొక్క సందర్భంగా చదువులే కాదు స్కిల్స్ పెంచుకోవాలి, మానసికంగా కూడా విద్యార్థులు అనే వాళ్ళు దృఢంగా ఎదగాలని చెప్పేసి చెప్పడం జరిగింది. పాఠ్యపుస్తకాల బరువు తగ్గించండి, ప్రధానోపాధ్యాయుల సంఘం వినతి అన్నమాట. పాఠ్యపుస్తకాల బరువు తగ్గించేలా చర్యలు తీసుకోవాలని చెప్పేసి రాష్ట్ర గెస్టెడ్ ప్రధానోపాధ్యాయుల సంఘం విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశాన్ని కోరా కోరారనమాట. సో కొన్ని current affairs చూద్దాం. దుబాయ్ పారా బ్యాడ్ బ్యాడ్మింటన్ అంతర్జాతీయ టోర్నీలో భారత జోడీ మాన్సి జోషి, తులసిమతి మురుగేషన్ స్వర్ణం నెగ్గారనమాట. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పద్దెనిమిది జరిగినటువంటి మహిళల డబుల్స్ ఎస్ఎల్ త్రీ అంటాము, ఎస్ ఎస్యు ఫైవ్ విభాగం ఫైనల్లో మాన్సి తులసిమతి జోడి ఇండోనేషియాకు చెందినటువంటి లీనీ ఒక్టిలా కలీమతాస్ సాదియా జంటపై విజయం సాధించిందనమాట. ఈ రోజు ఉన్నటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఇది. మరి వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.